Sri Venkateshwara దర్శనం అరవై ఐదవ పేజీ. ఓం అనిరుద్ధాయ నమః. అనిరుద్ధుడంటే అడ్డగించడానికి సాధ్యం కానివాడని అర్థం. భక్తులను రక్షించడానికై రాక్షసులను సంహరించినప్పుడు ఎవరు ఎంత అడ్డగించినా అమిత పరాక్రమంతో వారిని సంహరించే శ్రీమన్నారాయణుడే అనిరుద్ధునిగా పిలువబడుతున్నాడు. ఈ విశ్వమంతా వ్యాపించియున్న శ్రీమన్నారాయణుడే శ్రీ వెంకటేశ్వరుడు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఈ నాలుగు దిక్కులు ఆ పరబ్రహ్మ మూర్తిలోనే భాగమే. ఆ పరబ్రహ్మ మూర్తిలోని భాగమే. భూమి, ఆకాశాలు, సముద్రాలు, పర్వతాలు అన్నీ కూడా ఆ పరబ్రహ్మ మూర్తి స్వరూపాలే. అగ్ని, సూర్యుడు, చంద్రునిలో ఉన్నది కూడా ఆ పరబ్రహ్మమూర్తి శ్రీమన్నారాయణుడే. ఈ జగత్తును సూర్యకిరణముల చేత, బ్రాహ్మణుని వేదాధ్యయనము చేత, హవిసులను ఆజ్య ఆజ్యము చేత, ప్రాణమును ప్రాణావస్థానము చేత, పంచభూతములను బ్రహ్మము చేత, ధర్మమును సత్కర్మల చేత ప్రకాశింపచేస్తున్నది ఆ శ్రీమన్నారాయణుడే. తిరుమలపై శ్రీ వెంకటేశ్వరునిగా వెలిసినది అతడే. అతడే వెంకటానాథుడు, వెంకటాధీశుడు, వెంకటనాయకుడు. పూర్వకాలములో విశ్వకీర్తి అనే మహాముని వెంకటాద్రిపై శ్రీ స్వామివారి అనుగ్రహం కోసం వెయ్యి సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యి ఏమి వరము కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు ఆ స్వామిని అనేక విధాలా స్తుతించి, స్వామి శ్రీమన్నారాయణ, శ్రీనివాస, ఓ జగన్నాథ, ఓ జగత్రక్షక, నీకివే నా నమస్కారములు. సామాన్యుడునైన నేను ఎంతని స్తుతించగలను? నీవు పరాత్పరుడవు, నీవే పరంధాముడవు. పంచమహాభూతాలు, సూర్యచంద్రులు, ప్రాణము, కాలము, మృత్యువు, యముడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, సమస్త జీవకోటి నీ స్వరూపమే కదా. దేవా, నీవే నిత్యుడవు, సత్యమైన నిత్యుడవు నీవే. నిన్ను కొలిచిన వారికి సర్వం అనుగ్రహించే ఆపద్బాంధుడవు నీవే. నువ్వే సర్వజ్ఞుడవు, నీవే సర్వశక్తివి, సర్వధారుడవు, మూల విద్యవు నీవే, విద్యావేద్యుడవు, విద్యాదారుకుడవు, విద్యాతీతుడవు. శ్రీనివాసునిగా ఈ వెంకటాద్రిపై భక్తులను అనుగ్రహించడానికై వెలిసిన శ్రీమన్నారాయణుడవు నీవే. మోక్షము మోక్ష సాధనము కూడా నీవే. ఈ జగత్తునంతా వ్యాపించియున్న సర్వేశ్వరుడవు నీవే అని పరిపరి విధాలా స్తుతించాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు విశ్వకీర్తితో, ఓ మునీంద్ర, నీవు నన్ను చక్కగా గ్రహించితివి. ఈ విశ్వమంతా నేనే వ్యాపించియున్నాను. ఇంద్రాది అష్టదిక్పాలకులలోని శక్తి, ఆదిత్యాది నవగ్రహములందలి శక్తి నా వల్లనే కారణమగుచున్నవి. వేదాలలో సామవేదము నేనే, మాసాలలో మార్గశీరము నేనే, మనుషులలో వ్యాసుణ్ణి నేనే, ఇంద్రియములలో మనసు నేనే, అశ్వములలో ఉచ్చైశ్రవమును నేనే, గజములలో ఐరావతము నేనే, ఆయుధములలో వజ్రాయుధమును నేనే. ఈ సమస్త జీవకోటిని సృష్టించినది నేనే, పోషించునది నేనే, లయ కారకుడను కూడా నేనే అని ఆ శ్రీమన్నారాయణుడు చెప్పగా, అప్పుడు ఆ మునీంద్రుడు, ఓ స్వామి పుండరీకాక్ష పరంధామ, ఈ కృతయుగములో కాబట్టి నేను నిన్ను ప్రసన్నం చేసుకోవడానికి ఈ విధంగా వెయ్యి సంవత్సరాలు తపస్సు చెయ్యగలగటం సాధ్యపడింది. ముందు రాబోయే కలియుగంలో మానవులు అల్పాయుష్కులు. ఇటువంటి ఘోర తపస్సు చేసే శక్తి వారికి ఉండదు. కలియుగములో ప్రకృతి కూడా వారికి ఇంతటి కఠోర తపస్సుకు సహకరించదు. నూరు సంవత్సరాలు జీవించడమే మహాభాగ్యం కాగలదు. అంతటి అశక్తులైన వారు నిన్ను ఏ విధంగా ప్రసన్నం చేసుకోగలరు తండ్రి? దయచేసి వారిని అనుగ్రహ అనుగ్రహించి ఏదైనా తేలిక మార్గం సెలవీయవలసినది అని అనేక విధాలా ప్రార్థించాడు. అంతటా ఆశ్రితజన పక్షపాతి భక్త సులభుడు అయిన శ్రీమన్నారాయణుడు, నాయన విశ్వకీర్తి, నీ వేదన నాకు అర్థమైంది. నువ్వన్నట్లుగానే ముందు రాబోయే కలియుగంలో మానవులు అల్పాయుష్కులయి ఉంటారు. ఇంతటి ఘోర తపస్సు ఆచరించే శక్తి కూడా ఉండదు. కాబట్టి నన్ను ప్రసన్నం చేసుకొనడానికి తేలిక మార్గం అనుగ్రహిస్తున్నాను. ఎవరైతే జీవితంలో ఒక్కసారైనా ఈ వెంకటాద్రికి వచ్చి నన్ను దర్శించుకుంటారో వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహిస్తాను. కేవలం ఒక్కసారైనా ఈ పవిత్ర వెంకటాద్రిపై కాలు పెట్టి పుష్కరిణిలో స్నానమాచరించి నా అంశరూపమైన శ్రీ వరాహ స్వామివారిని దర్శించి ఆనంద నిలయములో నన్ను దర్శించిన వారికి సర్వ సౌభాగ్యాలు సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. వారి కోరికలన్నీ తీరుతాయి.
ఈ వెంకటాద్రిలోని ప్రతి అణువులోనూ నేనుంటాను. ఈ సెలయేళ్ళు అన్నీ నేనే. ఇక్కడ ప్రతి మొక్క, ప్రతి పక్షి, ప్రతి శిల అన్నీ నా రూపాలే. భక్తులలో భక్తుడునయ్యి తిరుగుతుంటాను. నా దర్శనార్థమై వచ్చే వారందరిపై నాకు అత్యంత ప్రేమ. వారి మధ్యనే అపరిచిత భక్తు అపరిచిత భక్తునిలాగా తిరుగుతూ వారికి కావలసిన సౌకర్యాలన్నీ పర్యవేక్షిస్తూ నా దర్శనం సులభతరం చేస్తాను. కలియుగములో నా అనుగ్రహం పొందడానికి ఇదే అత్యంత తేలిక మార్గం అని సెలవిచ్చి శ్రీమన్నారాయణుల వారు అంతరా అంతర్ధానమైనారు. అంతటా విశ్వకీర్తి స్వామిని మనసులో అనేక విధాలా ప్రార్థిస్తూ కలియుగములో భూలోకవాసులు ఎంతటి అదృష్టవంతులో కదా అని తలుస్తూ తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. శ్రీయాహ కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం అనిరుద్ధాయ నమః. నామం సంపూర్ణం.